ప్రైజ్ లార్డ్. యేసుక్రీస్తు నామమున మీ అందరూ శుభములు తెలియజేస్తూ, మరి దావీదు కీర్తన ఇరవై మూడో కీర్తనలో ఆరు చరణాలు ఉంటాయి. రోజుకో చరణం లెక్కన మనం చదువుకుందాం. మొదటి చరణం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా మంచి కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయును. అంటే దావీదు యొక్క ఉద్దేశం అంటే, యేసు ప్రభువారు మంచి కాపరి అంటే తన గొర్రెగా పోల్చుకున్నాడు. గొర్రెలను కాపరి ఎంత శ్రద్ధగా కాస్తాడు, తనకి మంచి మేత నీయటానికి ఇష్టపడతాడు. అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు మంచి కాపరిగా ఉన్నాడు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా ఆయన దృష్టి నీ మీద ఉంచి నిన్ను భద్రపరుస్తూ ఉంటాడు. కోడి తన రెక్కల కింద భద్రపరిచినట్టు నిన్ను భద్రపరుస్తున్నాడు. కనుక ఆయన నీకు మంచి కాపరిగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ నీకు ఏది అవసరమో దాన్ని మటుకు ఇస్తాడు దేవుడు. ఆ నమ్మకం చాలు. నీకు కావాల్సింది ఇవ్వకపోవచ్చు, కానీ నీకు ఏదైతే అవసరమో అది ఇస్తానికి మంచి కాపరి. ఆయన స్వరం వినాలి. గొర్రెలు ఆయన కాపరి స్వరం విని నేరుగా ఆయన దగ్గరికి వెళ్తాయి, దొడ్లోకి వెళ్తాయి. మనం కూడా యేసు ప్రభుని స్వరాన్ని విని ఆయన అనుసరిస్తే మనకి ఏదైతే అవసరమో మనకన్నా కూడా మన దేవుడికి ఎక్కువగా తెలుసు. కనుక అవన్నీ మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రభునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ ఆనందం పొందుతారు. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.